రాష్ట్ర కూటమి ప్రభుత్వం నూతన రేషన్ కార్డుల ప్రక్రియ ప్రారంభించాలని పార్వతీపురం పట్టణ సిపిఎం కోరుతుంది. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో రేషన్ కార్డుల ప్రక్రియ ప్రారంభించలేదు. ఎందుకంటే ఈ 5 ఏళ్ళుగా చాలామంది పెళ్ళిళ్ళు చేసుకున్నారు, పిల్లలు పుట్టారు. ఈ పెళ్ళిళ్ళు చేసుకునే మహిళలకి రేషన్ కార్డులో చేర్పుల ప్రక్రియ, అలాగే పుట్టిన పిల్లలకి రేషన్ కార్డులో చేర్చే ప్రక్రియ జరగడం లేదు. అలాగే కొత్త రేషన్ కార్డులు కూడా ఇవ్వడం లేదు. దీని కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానీకం రేషన్ కార్డుల కోసం ఇబ్బందులు పడుతున్నారు. ప్రతిదీనికి ఆధార్ కార్డు వలె రేషన్ కార్డు కూడా అడుగుతున్నారు. కూటమి ప్రభుత్వం కానీ అంతకుముందు ప్రభుత్వాలు కానీ రేషన్ సరుకులు ఇచ్చినా ఇవ్వకపోయినా రేషన్ కార్డులో కొన్ని సౌకర్యాలు, మెడికల్గా కొన్ని అవసరాలు ఉంటాయి. అవన్నీ తీర్చే దిశగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. ఎందుకంటే గత వైసీపీ రాష్ట్ర ప్రభుత్వం 3,36,000 రేషన్ కార్డుల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. అది జరిగి సుమారు 2 ఏళ్ళు అయింది. ఇప్పుడు ఎన్ని లక్షల్లో పెండింగ్లు ఉంటాయో. పెట్టుకున్న దరఖాస్తులన్నిటికీ రేషన్ కార్డులు కొత్తగా ఇవ్వాలి. అలాగే చేర్పులు, మార్పులు, పుట్టిన బిడ్డలవి, కొత్తగా పెళ్ళిళ్ళయ్యే భార్యలవి, వీళ్ళన్నింటినీ రేషన్ కార్డులో చేర్పించి ఆ ప్రక్రియ వేగవంతం చేయాలని సిపిఎంగా కోరుతున్నాం.